హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక ఈ వర్క్ బ్లౌజ్ గురించి చెప్తాను. అలాగే దాంతోపాటుగా మనం వర్క్ బ్లౌజెస్ అనేది నీట్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలి అంటే మనం చేపించిన వర్క్ అనేది పోకుండా జాగ్రత్తగా వాటిని మనం ఎలా సర్దుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా చెప్తాను. అంతకంటే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ఈ బ్లౌజ్ అయితే చూడండి. నాకున్న బ్లౌజ్ అన్నిట్లో the best and my favourite blouse అనమాట. అసలు వర్క్ చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఎంత గ్రాండ్గా ఉందో. ఇవన్నీ మనకి కుందన్స్, ఇవన్నీ మనకి గోల్డ్ కలర్ బీడ్స్, ఈ హ్యాండ్స్ అనమాట. స్లీవ్స్కి అయితే ఇదంతా నెట్ మీద మనకి వర్క్ వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇదంతా గోల్డ్ కలర్ కట్ బీడ్స్, అలాగే ఇదైతే ఒక చిన్న వైట్ బీడ్ అనమాట. సో బ్యాక్ అయితే చూడండి, వర్క్ అనేది ఒక ఫ్లవర్ బంచెస్ అనేది ఇచ్చారు ఈ విధంగా చూడండి. కుందను, అలాగే మనకి కట్ వర్క్, కుందన్కి ఇదిగో ఇది ఒక కుందను, ఇవన్నీ కుందన్స్ అనమాట. కుందన్ కింద సేమ్ మనకి గ్రీన్ కలర్లోనే ఈ బీడ్స్ ఉన్నాయి, దానికి కింద ఈ విధంగా పింక్ బీడ్స్ ఇచ్చారు, మధ్య మధ్యలో వైట్ కలరు స్టోన్స్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉందో బ్లౌజ్ అనేది. రెండు స్లీవ్స్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది బ్లౌజ్ మొత్తము. మీరు ఒకవేళ కావాలి అంటే ఈ బ్యాక్ అనేది తీసేసి ఓన్లీ స్లీవ్స్ వర్క్ అయినా కూడా వర్క్ అనేది చేయించుకోవచ్చు. ఓన్లీ స్లీవ్స్ వర్క్ మాత్రమే ఈ విధంగా వర్క్ అనేది చేయించుకోవచ్చు. ఒకసారి మీరు చూసుకోండి, ఈ విధంగానే కూడా మీరు ఎక్కడైనా బయటైనా వర్క్ చేయించుకోవచ్చు. చూడండి, అసలు ఒకవేళ మీరు ఈ నెట్ లేకుండా నెట్ మొత్తానికి నార్మల్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి కింద స్లీవ్స్ వర్క్ కూడా ఈ కుందన్స్ వర్క్ అనేది చేయించుకోవచ్చు. కుందన్స్ వర్క్ చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా అఫీషియల్గా, చాలా రిచ్గా, చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ వర్క్ అనేది. నాకు బాగా నచ్చిన my favourite blouse అనమాట. అలాగే my favourite work కూడా. చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉందో. అసలు మనం ఇలా పెట్టుకుంటే కూడా చూడండి, మనం ఒక 2-3 బ్లౌజెస్లో ఉండే డిజైన్స్ అన్నీ కలిపి ఈ విధంగా డిజైన్ అనేది చేపించాను. సో మనకి ఇది ఈ విధంగా వస్తుంది. మీరు కావాలంటే అచ్చం నెట్ మీదైనా ఈ విధంగా లైన్స్ అయినా చేపించుకోవచ్చు, లేదంటే ఈ లైన్స్ తీసేసి కింద స్లీవ్స్ వరకు ఈ విధంగా డిజైన్ చేపించుకోవచ్చు. ఫ్రంట్ అయితే నార్మల్ ఇచ్చేసారు, జస్ట్ నార్మల్గానే, ఎందుకంటే ఇంత హెవీ వర్క్ అనేది బ్యాక్ సైడ్ వచ్చేసింది కాబట్టి ఫ్రంట్ అనేది చాలా నార్మల్గా ఇచ్చేసారు.
చూడండి, డిజైన్ అనేది చూడండి ఎంత గ్రాండ్గా ఎంత అఫీషియల్గా ఉంటుందో. ఖచ్చితంగా మీకు వీలైతే ఈ విధంగా వర్క్ అనేది చేయించుకోండి, లేదంటే నాకు చెప్పినా కూడా నేను కూడా చేపించేసి ఇస్తాను. మీకు ఎలా కావాలంటే అలా చేపించి పంపిస్తాను. చూడండి, అచ్చం ఇలా అయినా చేపిస్తాను, లేదంటే ఈ విధంగా అయినా కూడా నేను వర్క్ అనేది చేపిస్తాను. మీకు ఎలా కావాలంటే అలా చేపిస్తాను. అండర్ బడ్జెట్లోనే ఇది మనకి వర్క్ 3000లోనే వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది చాలా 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 తక్కువ కాస్ట్. కానీ చూడడానికి చూడండి లుక్ అనేది ఎంత అఫీషియల్గా, ఎంత రిచ్గా, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా బాగుంటుంది కదా. ఏంటి అంటే ఈ వర్క్ బాగా చూడండి, ఈ గ్రాండ్ వర్క్ మీకు ఎవరికైనా కనుక కావాలి అంటే నాకు డిఎం చేయండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి, లేకపోతే ఛానల్ డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంటుంది. సో మీరు దానికి మెయిల్ అయినా చేయొచ్చు. మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఇంత బ్యూటిఫుల్ వర్క్ అనేది చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఎక్కడా రాదు. నేనైతే చాలా చాలా తక్కువ బడ్జెట్లోనే చేసి పంపిస్తాను. మీకు గనక కావాలి అంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అయితే ఇంకోటి చెప్పాను కదా, ఈ వర్క్ బ్లౌజులు అనేది మనం నీట్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనే దానికి చెప్తాను ఇప్పుడు. ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, సో ఈ కవర్ ఏంటి అంటే మనకు ఫ్లిప్కార్ట్, అమెజాను, కుర్తీసు అవి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి కవర్స్లో వస్తాయి కదా, సో ఆ కవర్ అనమాట ఇది. నేను ఆ కవరే, ఇది కూడా ఆ కవరే తీసుకున్నాను. మనం చేపించుకున్న వర్క్ బ్లౌజులు అనేది ఈ కవర్లో ఈ విధంగా కనుక పెట్టుకొని నీట్గా ఐరన్ చేయించుకొని ఈ విధంగా కవర్లో కనుక పెట్టుకొని మన కబోర్డ్స్లో పెట్టుకున్నాము అంటే ఈ బ్లౌజ్కు ఉండే వర్క్, ఈ పూసలు అవన్నీ అనేది పోదనమాట జాగ్రత్తగా. అంటే జనరల్గా ఎక్కడంటే మనం బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టేటప్పుడు ఏంటి అంటే అలా పెట్టేస్తూ ఉంటాం, తీసేస్తూ ఉంటాం, లాగుతూ ఉన్నప్పుడు ఆ చెమ్కీస్ ఆ వర్క్ పోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఈ విధంగా కనుక మనం కవర్లో పెట్టుకొని నీట్గా పెట్టుకున్నామంటే తీసుకునేటప్పుడు కూడా మనం ఇలాగే తీసుకుంటాం కాబట్టి ఈ వర్క్ అది పోయే ఛాన్స్ కూడా ఉండదు. అలాగే ఈ బ్లౌజ్ కలరు, అలాగే ఎక్కడంటే అక్కడ పట్టుకోవడం అలాంటి ఏమి లేకుండా బ్లౌజెస్ అనేది మనం నీట్గా ఉంటాయి. సో బ్లౌజెస్ అనేది ఈ విధంగా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ టిప్ అనేది యూస్ అవుతుంది, కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.